Hi, welcome to our KR videos. కింద ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన నేను చేసేటువంటి ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. దీనివల్ల మోర్ అప్డేట్స్ అనేది మీరు పొందవచ్చు. Okay, let's go to our videos. ఇప్పుడు మనం వెళ్తున్నటువంటి ప్లేస్ వచ్చేసి నిడదవోలుకు దగ్గరలో ఉన్నటువంటి, నిడదవోలుకి 4 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పాటి అనే రైతు దగ్గరికి వెళ్తున్నాము. మొత్తానికి షెడ్ల దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ షెడ్లు వచ్చేసి పాతకాలపు షెడ్లు, అంటే ఒక 20 సంవత్సరాల క్రితం కన్స్ట్రక్షన్ చేసినటువంటి షెడ్లు. ఇవి చిప్ప మోడల్ షెడ్లు అంటాం అన్నట్టు. ఇవి ఎక్కువగా ఆంధ్ర సైడ్ అనేది మనకు కనిపిస్తూ ఉంటాయి. అదేవిధంగా ఈ షెడ్లు టోటల్గా 14,400 SFT ఉన్నటువంటి షెడ్లలో 12,000 బ్రాయిలర్ కోళ్ళు అనేది పెంచుతున్నారు. ఈ మొత్తం టోటల్గా ఉన్నటువంటి షెడ్లు 6 షెడ్లు. ఒక్కొక్క షెడ్డు పొడవు వచ్చేసి 100 ఫీట్లు, వెడల్పు వచ్చేసి 24. 2400 SFT ఉన్నటువంటి ఒక షెడ్లో వీళ్ళు 2000 బర్డ్స్ అనేది పెంచుతున్నారు. టోటల్గా 14,400 SFT ఉన్నటువంటి ఈ బ్రాయిలర్ షెడ్లో 12,000 బ్రాయిలర్ కోళ్ళను పెంచుతున్నారు. వీళ్ళు చేసేటువంటి ఫార్మింగ్కి ఎలాంటి మెడికేషను, ఎలాంటి మేనేజ్మెంట్ చేసుకుంటారు, చిక్స్ వచ్చేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు అనేది తీసుకుంటారు, వీళ్ళు యూజ్ చేసేటువంటి ఫీడ్ అనేది ఎలాంటిది, మొత్తం టోటల్గా వివరాలు అనేది తెలుసుకునేటువంటి ప్రయత్నం అనేది చేద్దాము. ఈ 6 షెడ్లు అనేది ఒక్కొక్క షెడ్లు వచ్చేసి 2000 బ్రాయిలర్ కోళ్ళు అనేది పెంచుతారు వీళ్ళు. ఈ యొక్క షెడ్డుకు షెడ్డుకు మధ్యలో వచ్చేసి ప్లేస్ 100 ఫీట్లు అనేది వదిలిపెట్టి వీటిని కన్స్ట్రక్షన్ చేశారు. యాక్చువల్ వీటిని 20 సంవత్సరాల క్రితం అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఈ 20 సంవత్సరాల క్రితం కన్స్ట్రక్ట్ చేసినటువంటి షెడ్లు మనకు చూస్తే ఎలా కనిపిస్తుందంటే ఇవి చిప్ప మోడల్. అంటే వీటిని ఆంధ్ర సైడ్ ఏమంటారంటే వీటిని చిప్ప మోడల్ షెడ్స్ అంటారంట. ఆల్మోస్ట్ నేను చూసినటువంటి షెడ్ మొత్తము ఈ విధంగానే ఉన్నాయి అన్నట్టు. అంటే మనకు అదే తెలంగాణలో చూసినట్టయితే ఏంటంటే ఈస్ట్ అండ్ వెస్ట్లో వచ్చేసి మనకు చెన్నాస్ అనేది కడతాం అన్నట్టు. ఇక్కడ మాత్రం అలా ఉండదు. కంప్లీట్గా ఏంటంటే ఇవి యొక్క చిప్ప మోడల్ లాగా కనిపిస్తాయి అన్నట్టు. ఈ యొక్క షెడ్ల చుట్టూ వాతావరణం చూసినట్లయితే చాలా పీస్ఫుల్గా అనేది ఉంది. నెక్స్ట్ అదేవిధంగా వీళ్ళు పెంచుతున్నటువంటి మొక్కలు, నెక్స్ట్ వీళ్ళ యొక్క వ్యవసాయానికి దగ్గరగా, అంటే ఈ కంప్లీట్గా ఈ యొక్క షెడ్లు మొత్తం వచ్చేసి వారి యొక్క ఓన్ భూమిలోనే కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. ఇది టోటల్గా పాతకాలపు షెడ్ కాబట్టి ఈ పాతకాల షెడ్లో కూడా ఇప్పుడు వీళ్ళు ఫార్మింగ్ చేస్తూ మంచి లాభదాయకంగా అనేది ఉందన్నట్టు. సో వీళ్ళు పెంచుతున్న షెడ్లలో ఈ బ్రాయిలర్ బర్డ్స్ అనేది ఆల్ ఇన్ ఆల్ అవుట్ కాకుండా 15 డేస్కు 15 డేస్కి అలా గ్యాప్ అనేది ఇచ్చేసుకుంటూ వీళ్ళు బర్డ్స్ అనేది మెయింటైన్ చేస్తారు. ఇప్పుడు ప్రజెంట్ చూసినట్టయితే కొన్ని షెడ్లు వచ్చేసి ఖాళీగా ఉన్నాయి, ఫెమిగేషన్ చేసేసి రెడీగా ఉన్నాయి. కొన్ని షెడ్లలో వచ్చేసి ఎగ్జాక్ట్లీ 14 డేస్ ఉన్నటువంటి చిక్స్ ఉన్నాయి. కొన్ని షెడ్లలో వచ్చేసి 38 డేస్ లిఫ్టింగ్కు రెడీగా ఉన్నాయి. మొత్తం మీకు వీటిని కవర్ చేసేటువంటి ప్రయత్నం అనేది చేస్తాను ఫార్మర్స్. ఓకే, ఇప్పుడు మనం షెడ్ లోపలికి వెళ్దాము. ఇక్కడ చూడండి, ఈ షెడ్లో అనేది కంప్లీట్గా మీకు వ్యూ అనేది చూపిస్తున్నాను.
వచ్చేసి ఏంటంటే ఫెమిగేషన్ చేసేసి ఆల్రెడీ చిక్స్ రావడానికి రెడీగా ఉందన్నట్టు. ఈ షెడ్లో వీళ్ళ యొక్క కన్స్ట్రక్షన్ చూసినట్లయితే మిడిల్లో ఉన్నటువంటి పోల్ వచ్చేసి ఎగ్జాక్ట్లీగా ఈ యొక్క 14 ఫీట్స్ అనేది ఉన్నది. నెక్స్ట్ ఈ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ వచ్చేసి 6 ఫీట్స్ 6 ఫీట్స్ అన్నట్టు. అంటే మిడిల్లో వచ్చేసి ఎక్కువగా హైట్ ఉన్నటువంటి స్తంభాలు అనేది వీళ్ళు పెట్టి ఆ రోజుల్లో కన్స్ట్రక్షన్ చేశారు. నెక్స్ట్ సైడ్ మాత్రం వచ్చేసి తక్కువ హైట్ ఉన్నటువంటి పోల్స్తోని వీళ్ళు కన్స్ట్రక్షన్ అనేది చేసుకున్నారు. సో వీళ్ళ ఫెమిగేషన్ గురించి చూసుకున్నట్లయితే ఒకసారి చూడండి ఎంత నీట్గా అలుక్కున్నారంటే, మనము ఈ యొక్క షెడ్లోకి చిక్స్ అరైవ్ అయ్యే ముందు కంప్లీట్ ఈ విధంగా మనం షెడ్లను అలుకు పెట్టుకున్నట్లయితే, అంటే ఈ విధంగా నీట్గా మెయింటైన్ చేసినట్లయితే వైరల్ లోడ్ అనేది కంప్లీట్గా తగ్గిపోతుంది. వైరస్ అనేది అటాక్ కావడానికి ఛాన్సెస్ అనేది తక్కువగా ఉంటుంది అన్నట్టు. అదేవిధంగా వచ్చిన చిక్స్ అనేది కూడా హెల్తీగా ఉంటుంది. ఈ షెడ్ల గురించి తనను అంటే ఎంత ఈ విధంగా ఎందుకు అనుకున్నారన్న దానికి తను ఏ విధంగా సమాధానం చెప్పారంటే మీకు ఒకసారి తన మాటలతోనే వినిపిస్తున్నాను ఫార్మర్స్.
ఇలాగే చేసేస్తామండి షెడ్లు. ప్రతి షెడ్ కూడా ఇంతే అండి. ఇలాగే చేసేసుకుంటాం. మనం మన ఇంటి దగ్గరే ఎలా ఉందో అలాగే ఉంచుకుంటాం.
సూపర్.
ఆ!
ఇట్లా ఉంటే మీకు వైరల్ డిసీజ్ అనేది రాదు.
అసలు మనం ఇక్కడ కూర్చొని అందంగా భోంచేసేలా ఉండాలి.
అవును.
పిల్లలొచ్చే టైంకి అంత అందంగా చేస్తాం. ఆ! అమ్మో! లేకపోతే ఇది లక్షల పెట్టుబడి మాటలేంటండి. ఇంకో విషయం ఏంటంటే మన కంపెనీలు గట్టా కాదు, మన సొంత పెట్టుబడి మొత్తం. ఓన్ పెట్టుబడి. అలాంటిదప్పుడు మనం ఇలా చేసుకోకపోతే ఆ! దీనికి ఏమైద్దండి? 10,000 అవుద్ది. అసలు మరి కోడికి ఏదన్నా తేడా వచ్చిందంటే 50,000 అవుద్దో, 1,00,000 అవుద్దో తెలదు. ఇది 10,000 తోటి ఖర్చయిపోద్ది మనకి. కూలీలైతే, మట్టయితే. అంత శుభ్రంగా చేసుకుంటానికే అప్పుడు. ఆ! మనం 10,000 తోటి అయిపోయేదాన్ని లక్షల మీద తెచ్చుకుంటాం. ఇలాగండి.
పాటయ్య గారు చాలా బాగా చెప్పారు. ఎందుకంటే మనం చిక్స్ వస్తున్నాయని చెప్పేసి తొందర తొందరగా ఫెమిగేషన్ అనేది ప్రాపర్గా చేయకుండా చిక్స్ అనేది వేసుకున్నట్లయితే వచ్చేటువంటి చిక్స్ అనేది సఫకేటెడ్ అయిపోయి అదేవిధంగా వాటికి డిసీజ్ అనేది ఈజీగా అటాక్ అయిపోతుంది. దీనివల్ల మోర్టాలిటీ పర్సంటేజ్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. వీళ్ళు ఈ విధంగా అంటే మనం చిక్స్ వచ్చే ముందుకు ఈ విధంగా నీట్గా అలుకు పెట్టుకొని ఫెమిగేషన్ అనేది ప్రాపర్గా చేసుకున్నట్లయితే, అంటే నీట్గా ఫెమిగేషన్ చేసుకున్నట్లయితే దీని యొక్క ఎఫెక్ట్ అనేది చిక్స్ యొక్క గ్రోత్ మీద ఆధారపడి ఉంటుంది. ఎంత నీట్గా ఫెమిగేషన్ చేసుకుంటే చిక్స్లో గ్రోత్ కూడా అంత బాగుంటుంది. అదేవిధంగా చిక్స్కి అనేది ఎలాంటి ఇన్ఫెక్షన్స్ కూడా రాకుండా ఉంటుంది అన్నట్టు. అదేవిధంగా వచ్చేటువంటి చిక్స్ అనేది సఫకేటెడ్ కాకుండా ఫ్రీగా ఉంటాయి. సో కాబట్టి ఫెమిగేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ఫెమిగేషన్ అదేవిధంగా బ్రూడింగ్ అనేది ఈ వింటర్ సీజన్లో చాలా ఇంపార్టెంట్. ఎనీవే ఈ యొక్క చూసినట్టయితే ఇది ఎన్వైరన్మెంట్. ఆ రోజుల్లోనే ఈ యొక్క తాటి వాసాలతోని నీట్గా ఎంత బాగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారో మనకు వ్యూలో కనిపిస్తుంది. ప్రతి ఒక్క షెడ్ ఇక్కడ ఉన్నటువంటి 6 షెడ్లు ఇదే విధంగా తాటి వాసాలతోని కన్స్ట్రక్షన్ చేసుకొని, అంటే లో బడ్జెట్లో అప్పట్లో కన్స్ట్రక్షన్ చేసుకున్నటువంటి షెడ్లు అన్నట్టు. అవే షెడ్లలో వీళ్ళు మెయింటైన్ చేస్తూ బ్రాయిలర్ కోళ్ళను అనేది పెంచుతున్నారు. కొన్ని షెడ్లలో వచ్చేసి 7 డేస్ ఉన్నటువంటి చిక్స్, అదేవిధంగా మరికొన్ని షెడ్లలో వచ్చేసి 14 డేస్ ఉన్నటువంటి చిక్స్, మరికొన్ని షెడ్లలో వచ్చేసి లిఫ్టింగ్కు రెడీగా ఉన్నటువంటి బర్డ్స్ అనేది ఉన్నాయన్నట్టు. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్నటువంటి చిక్స్ వచ్చేసి ఎగ్జాక్ట్లీ 14 డేస్. వీటి యొక్క వెయిట్ చూసినట్లయితే 450 నుంచి 500 గ్రామ్స్ అనేది ఉన్నది. ఈ చిక్స్ అనేది హెల్తీగా ఉన్నది. అదేవిధంగా వీళ్ళ యొక్క మేనేజ్మెంట్ అనేది కూడా చాలా నీట్గా ఉన్నది అన్నట్టు.
వీటి యొక్క వివరాల గురించి మనం పాటే గారిని అడిగి వారి యొక్క మేనేజ్మెంట్, వారి యొక్క విషయాల గురించి మనం తెలుసుకుందాము. స్వామి, మనం ఇప్పుడు మొత్తం షెడ్లు వచ్చేసి మనకు ఎన్ని వేల కెపాసిటీ మీరు మెయింటైన్ చేసేటువంటి షెడ్లు?
12,000 సార్ ఇది.
12,000.
ఆ!
12,000 షెడ్లు ఇట్లా all in one all out లేకపోతే అంటే ఒకేసారి తీసుకుని వేసేస్తారా, లేకపోతే ఒక షెడ్ తర్వాత ఒకే షెడ్ అండి?
స్టెప్ స్టెప్‌ల కింద ఏసుకుంటూ ఉంటాను.
స్టెప్ స్టెప్.
2 బ్యాచీలు గాని, 3 బ్యాచీలు గాని పెట్టుకుంటూ ఉంటాను.
ఓకే అండి.
ఈ సొంత పెట్టుబడి గురించి డబ్బు ఒత్తిడి అవ్వకుండా ఉంటది. రొటేషన్ ఉంటా ఉంటది.
ఓకే అండి. ఓకే.
ఆ!
రొటేషన్
ఆ! అందుకే.
మొత్తం మనదంతా మొత్తం ఓనే అంతా.
ఓనండి.
ఫీడ్ సార్, ఫీడ్ ఎట్లా తీసుకుంటారండి మనం? బయట నుంచి తీసుకుంటారా ఫీడ్?
ఫీడయితే ఇక్కడ మాకు లోకల్‌లో మా ఈ మోహన్ గారని ఆయనున్నాడండి. ఇంక ఆయన ద్వారాగానే వత్తదండి మేత.
ఓకే. మోహన్ గారి నుంచి మీరు ఫీడు సప్లై చేసుకుంటారు.
ఆ! హ్మ్. అవునండి.
ఓకే అండి. అంటే ఒకేసారి ఫీడు తెప్పించుకుంటారు. నెక్స్ట్ ఈ విధంగా మీరు మెయింటైన్ చేస్తారన్నట్టు.
హ్మ్. అసలు ఎప్పుడు కావాలంటే అప్పుడాయన అవైలబుల్. ఇప్పుడు చేస్తే సరే పొద్దున్నే పంపించేస్తాడు మేత విషయంలో అలా గొడవేం లేదు.
ఓకే.
ఆ!
మనకు ఈ షెడ్ల గురించి ఇంత నీట్‌నెస్ కదా సార్, మంచిగా ఇది ప్రాపర్‌గా చేసుకున్నారు కదా! వైరల్ డిసీజెస్ రాకుండా మనకు రెడ్ మట్టితోని అలుకుంటారు.
హ్మ్.
అంటే ఇట్లా ప్రతి బ్యాచ్‌కి మీరు చేస్తూనే ఉంటుంటారా?
ఆ! ఆ! ప్రతి బ్యాచ్‌కి ఇలాగే ఉంటది. ఇలా చేసుకున్న తర్వాతే పిల్లల్ని దింపుతాం.
ప్రతి బ్యాచ్ పిల్లలు దింపుతారు.
ఆ!
అదే.
అవును.
ఎందుకంటే మీరు ఓన్ ప్రొడక్షన్ చేసుకుంటారు కాబట్టి జాగ్రత్త ఎక్కువగా తీసుకుంటారన్నట్టు.
ఆ! ఆ! అవునండి.
ఓకే అండి. స్వామి, ఇప్పుడు నెక్స్ట్ అదేవిధంగా స్వామి, వ్యామిగ్రో వాడిన తర్వాత వాడకపోయిన ముందు ఎట్లా గ్రోత్ మీకు కనిపిస్తుందా?
గ్రోత్ యామిగ్రో గ్రోత్ బావుంటదండి. కోడి కలర్ బావుంటది.
కలర్ బాగుంది.
మీకు అప్పుడే వెంటనే పెట్టాను కదా నేను.
అవును. అవును స్వామి. అవును. పెట్టారు.
మీకు అప్పుడు ఒక రోజున వీడియో పెట్టాను, జ్ఞాపకం ఉందా?
అవును.
ఉండే ఉంటది మీ దాంట్లో.
అవును స్వామి. అవునవును. ఉన్నది. ఉన్నది.
హ్మ్. ఇది వాడిన తర్వాత మాకు సరుకు బావుంది. అప్పుడు 38 రోజులకి 2.2 ఎంతో చెప్పాను కదా మీకు.
అవునండి. అవును. 38 రోజులకు 2.2 వచ్చింది.
హ్మ్.
ఒకసారి వ్యామిగ్రో వాడడం వల్ల.
హ్మ్.
ఇదే స్వామి మనకేందంటే ఒక 6-7 మంత్స్ నుంచి పరిచయం, 1 ఇయర్ అవుతుందా స్వామి మీరు నాకు పరిచయం అయ్యి?
హ్మ్. అవుద్దండి. అది సమ్మర్ ఫస్ట్.
సమ్మర్ ఫస్ట్ నుంచి మనకు పరిచయమైన దగ్గర నుంచి మన మెడిసిన్ వాడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
వ్యామిగ్రో, CID 2000, వీరోసిడ్, నెక్స్ట్ అదే విధంగా కీనోటాక్స్ అనేది వాడుతున్నాడు.
హ్మ్.
ఈ మెడిసిన్స్ వాడడం వల్ల ఏంటంటే బర్డ్స్ యొక్క బర్డ్ అనేది 38 డేస్కి 2.2 వచ్చింది. నెక్స్ట్ ఇప్పుడున్నటువంటి బర్డ్స్ కూడా చాలా హెల్తీగా ఉన్నాయి అన్నట్టు. కూడా రెండో రోజు నుంచి ఆరో రోజు వరకు.
హ్మ్.
నెక్స్ట్ ఫినిషర్లో వచ్చేసి ఎన్నో రోజు నుంచి వాడాలంటే ఫినిషర్ స్టార్ట్ అయిన తర్వాత నెక్స్ట్ డే, ఫర్ ఎగ్జాంపుల్ 24 రోజు నుంచి మీకు స్టార్ట్ అవుతే వ్యామిగ్రోని 25వ రోజు నుంచి నెక్స్ట్ 29వ రోజు వరకు 5 డేస్ అవుతుంది అన్నట్టు.
అంతే. హ్మ్. హుహు.
200 ml 1000 birds ప్రకారం వాడాలి. ఈ విధంగా వాడిన తర్వాత మన బర్డ్ ఏమవుతుందంటే తీసుకున్నటువంటి ఫీడ్ చేంజ్ అయిన తర్వాత కంప్లీట్గా డైజెషన్ చేస్తానట్టు.
ఆహా!
ఈ డైజెషన్ చేసేసి గ్రోత్ అనేది నీట్గా వచ్చేస్తా ఉంటుంది.
హ్మ్. మరి దీనికి కఫమేమన్నా పెరుగుతదంటారు? అప్పుడైతే మేము పోత్తలేదు.
ఏంటి స్వామి?
ఇప్పుడు ఫినిషర్‌లోకెళ్ళాక పోత్తలేదు. ఈ ఫస్ట్ అప్పుడే వాడుకుంటున్నాం ఇది వ్యామిగ్రో.
ఫస్ట్ వాడుకుందా వామిగ్రో.
ఏ అంటే భయమేత్తుంది. కఫం ఉంటుంది కోడికి.
ఆహా! ఓకే.
ఈ బలం మందు పోసేటప్పటికి కఫం రేజ్ అవ్విందంటే మళ్ళీ మనం ఆపలేమని భయమేసి ఇంకా అక్కడి నుంచి గ్రోత్‌కి పోత్తలేదు.
ఓకే.
అక్కడి నుంచి కూడా ఆళ్ళు మీరు చెప్పినట్టు 5 డేస్ 25 రోజులు దాటిన తర్వాత పోతే మరి ఇంకా గ్రోత్ ఇంకెంత ఉంటదో మేము కనిపెట్టలేదు. కారణం ఏంటంటే మాకు భయమేసి పోయట్లే.
లేదు స్వామి. అట్లా. ఓకే. ఓకే.
ఆ! ఒకవేళ నిజంగా అప్పుడు కూడా 5 డేస్ పోసేత్తే 25 రోజుల తర్వాత వ్యామిగ్రో అన్నది పోసేత్తే బాడీ చాలా బావుంటది మరి.
ఇప్పటి నుంచి
అయితే మాకు భయం.
ఈ కఫం పెరిగిపోయిందనుకోండి గురక ఆపలేం.
ఓన్లీ
బర్డ్స్ ఆగదండి.
అయితే ఏందంటే మేనేజ్‌మెంట్ లోపం వల్ల కొంచెము ఏందంటే ఆ క్లీనింగ్ లేకపోతేనేమో లేకపోతే ఉనక అనేది తడిసిగా ఉండకపోవడం ఉండడం వల్ల ఇలాంటివి మనకు ప్రాపర్‌గా క్లీన్ చేసుకోకపోవడం వల్ల ఏందంటే గురకొచ్చేస్తుంది కాబట్టి వీళ్ళు వ్యామిగ్రో పోస్తే ఎక్కువ గ్రోత్ అయిపోతుందని చెప్పేసి భయపడి ఓన్లీ వన్ టైమ్ వేసిన తర్వాత గ్రోత్ వచ్చేటువంటి బర్డ్స్ మీకు ఇప్పుడు చూపిస్తాను.
హ్మ్. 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 అది అక్కడ ఆపేత్తన్నామండి. అంతే.
ఓన్లీ ఇప్పుడు మీరు వన్ టైమ్ ఓన్లీ పిల్లలప్పుడు మాత్రమే మీరు గ్రోత్ ప్రమోటర్ యూజ్ చేశారు.
వన్ టైమే అది. ఆ! అప్పుడు పోసిందే. మరి మళ్ళీ 25 రోజులు దాటాక పోతే మాకు భయం.
భయం.
కోడి గ్రోత్ ఎక్కువైపోయిందంటే, కఫం పెరిగిపోయిందంటే కోడి ఆపలేము.
భయంతోని.
అది భయం.
ఇంకోటేంటిదంటే స్వామి, వ్యామిగ్రో అనేది స్వీట్ ఉండదు మనకు మెడిసిన్ అనేది.
ఆ! హ్మ్. హ్మ్.
ఒకవేళ మీకు గురక ఉన్నా కూడా మీరు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. వేరే గ్రోత్ ప్రమోటర్ గాని అంటే సార్కోపెరాల్ చెప్తాను ఎగ్జాంపుల్.
హ్మ్. హ్మ్.
ఈ సార్కోపెరాల్ ఏందంటే తేనెలాగా స్వీట్‌గా ఉంటది.
హ్మ్. హ్మ్.
అలాంటి గురక ఉన్నప్పుడు టైంలో మీరు పోసారనుకోండి ఎక్కువైపోతా ఉంటదన్నట్టు.
హుహు.
కానీ మనకు వ్యామిగ్రోలో ఏందంటే మనకు plus point amino acid content ఉన్నటువంటి ఈ మెటీరియల్ గనక మీరు గురక ఉన్నటువంటి బర్డ్స్‌కి ఇచ్చినా కూడా రైజ్ అవ్వదు.
హ్మ్.
ఎట్టి పరిస్థితుల్లో 100% కావడానికి ఛాన్స్ లేదు.
అవ్వదంటారా?
అవ్వదు కూడా అన్నట్టు.
ఆహా! ఆ! ఆ!
దాంట్లో ఉన్నటువంటి కాంపోజిషన్ బట్టి.
ఆ!
సో, గురక తగ్గిన తర్వాత ఇచ్చుకుంటే బెటరు, ఉన్నప్పుడు ఇయ్యడం కంటే.
హ్మ్.
ఎందుకంటే తగ్గిన తర్వాత ఇచ్చుకుంటే వాటి యొక్క స్వరంలో ఉన్నటువంటి పెయిన్ అనేది కంప్లీట్‌గా తగ్గిపోయి నెక్స్ట్ ఫీడ్ ఇంటేక్ పెరుగుతా ఉంటే బాడీ వెయిట్ కూడా మంచిగా వస్తా ఉంటది స్వామి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది వ్యామిగ్రో కదా స్వామి?
వ్యామిగ్రో అండి ఇది. ఆ!
ఇది వాడడం వల్ల ఎట్లా వస్తున్నది బాడీ వెయిట్స్?
గ్రోత్ బావుంటుందండి. ఇగో ఈ బర్డ్స్‌కి వాడానండి. ఈ బర్డ్స్‌కి ఫస్టు 5 రోజులు ఇచ్చాను.
ఓకే స్వామి.
అది లాస్ట్‌లో ఇంకా ఇవ్వట్లేదు. భయమేసింది మాకు గ్రోత్ ఎక్కువ అవుతదేమో అని.
భయమేసేది. ఎక్కువ గ్రోత్ వస్తదని భయమేసి వాడట్లేదు. ఓన్లీ ఓన్లీ ఫస్ట్ 5 డేస్ ఇవ్వడం వల్లనే ఇట్లా గ్రోత్ ఈ విధంగా ఉందన్నట్టు మంచిగా.
భయమేసి వాడట్లేదు ఇంకా. ఈట్లికి ఫస్ట్ 5 డేస్ ఇచ్చాను. ఆ! ఆ! ఆ!
బాగుంది స్వామి.
అవునండి.
ఇది కూడా నీటు. ఇది సిడ్డు స్వామి, సిడ్డు అనేది మనకు ఇది మీరు వాడుతున్నారు.
హ్మ్.
ఈ రెండు వాడడం వల్ల ఏ విధంగా పర్ఫార్మెన్స్ అనిపిస్తుంది?
నాకు ఈక్వల్లీ గట్టా రాదు. ఇది వాడటం మొదలెట్టాక అంత క్రితం కనిపించేది గానీ, ఈక్వల్లీ గట్టా కనిపించలేదు.
కనిపించట్లేదు.
హ్మ్.
ఇది వాడినప్పటి నుంచి ఎలాంటి ఈక్వల్ అయ్యి లేదు.
హ్మ్. లేదు.
ప్లస్ అదే విధంగా మనకు 100% లేదు.
100% లేదు. ఆ! లేదు. ఇది వాడితే.
ఇది వాడితే సిఐడి 2000.
ఆ! అంతకితం వచ్చేదిలే. అంతకితం వచ్చేది. ఇది వాడటం మొదలెట్టాక ఇంక వేరే శానిటైజర్‌కెళ్ళలేదు మేము.
వేరే శానిటైజర్కి వెళ్ళలేదు.
హ్మ్.
ఈ సిఐడి 2000 వాడినప్పటి నుంచి నీట్గా ఉంటున్నాయి బర్డ్స్లో. ఎలాంటి ఈక్వల్ అనేది ఫామ్ కావట్లేదు. అంతకుముందు వచ్చేదని చెప్పేసి పాటయ్య గారు చెప్తున్నారు.
ఆ! అవునండి.
వ్యామిగ్రో వాడడం వల్ల, అది కూడా ఓన్లీ ప్రీ స్టార్టర్లో 5 రోజులు వాడడం వల్ల మనకి ఇంత మంచి బాడీ వెయిట్స్ వస్తున్నాయని ఈ పాటయ్య గారు చెప్తున్నారు.
ఆ!
Thank you అండి. Thank you sir.